ఏం పేరు నీ పేరు?
నా పేరు ఎస్ వినోద్ కుమార్.
వినోద్ కుమార్. ఎక్కడ మీది?
మా జానారెడ్డి కాలనీ, నల్గొండ జిల్లా, తిరుమలగిరి సాగర్.
జానాడి కాలనీ. ఏ జిల్లా? మండలం? ఓకే. పత్తి సాగు చేస్తున్నారు కదా, ఎన్ని రోజులు అయింది పెట్టింది?
ఇది అలా 80 days, 80 84 నెంబర్ 1 ఉంది.
80 days అయింది కదా. అయితే బ్రాంచెస్ బాగున్నాయి. ఏ మందులు కొట్టినారు?
ఇదే అగ్రిషైన్ వాళ్ళది విఖ్యాతు గ్రోతింగ్
అగ్రిషైన్ వాళ్ళదా? అగ్రిషైన్ ఆయిలా ఇది?
ఆయిల్ నూనె మందులు.
నూనె మందులు ప్లస్ గ్రోతింగ్ న్యూట్రియన్స్ కలిపి కొట్టినారా? ఎప్పుడు కొట్టినారు ఇది?
ఇది 30 డేస్ కిందనే కొట్టిన.
30 డేస్ కింద కొట్టినావా? బాగుందా రిజల్ట్?
నెంబర్ 1.
అంత ముందుకు ఏముండే?
అందరూ దోమ జీగిన ఇంకా తెల్ల దోమ పేను బంక ముడత అట్టుండే కొట్టి 30 ఇంకా 15 డేస్లో నెంబర్ 1 గ్రోతింగ్, సైడ్ బ్రాంచెస్ ఇంకా ముడత మొత్తం ఒక రేంజ్లో వచ్చింది.
ఓకే ఓకే, మంచిగా అనిపిస్తుందా?
ఇప్పుడైతే ప్రజెంట్ అయితే నెంబర్ 1.
అంటే ఇప్పుడు ఇంత నేను మొత్తం చూస్తున్నా కదా, ఇంత హైట్ ఎక్కడ లేదు, మీది హైట్ చాలా బాగా వచ్చింది. ఈ మందులు కొట్టడం వల్ల వచ్చినట్టరా?
నెంబర్ 1 ఆయిల్ వల్లనే.
ఈ ఆయిల్ మందులు కొట్టడం వల్లనే అగ్రిషన్ కంపెనీకి
Thank you Agrishine company. ఇలాంటి మందులు కనిపెట్టాలి. ఎందుకంటే ఈరోజు నేనంటే ఎడ్యుకేటెడ్ కాబట్టి డిగ్రీ కంప్లీట్ చేసిన, నాకు టెక్నాలజీ ఉంది కాబట్టి ఇది యూట్యూబ్లో సెర్చ్ చేసి మరీ కొన్నా.
మీకు అందుబాటులో కనబడుతుంది.
తెలియని వాళ్ళ గునుక ఇది వ్యవసాయం ఇప్పుడు చదువుకొని మా నాన్న లాంటి వాళ్ళ గునుక ఇది తెలిసేటట్టు కంపెనీ వాళ్ళు వాళ్ళకి తెలిసేటట్టు చేయాలి, మార్కెటింగ్ చేయాలి.
చేయాలి, ఇంకా మార్కెటింగ్ చేయాలంటున్నారు. ఓకే, అంటే ఇప్పుడు మామూలుగా మీ నాన్నది ఇల్లు సగం కూడా ఉందా?
దీంట్లో సగంగా అడుగులు ఉంటుంది.
చిన్న సగం ఉంది, 30% పెరిగింది, పెరగలే కదా, అయినా నీది ఇంత హైట్ పెరిగింది. ఇద్దరు కూడా సారి వేసిన చెప్తున్నారు.
పెరిగింది.
ఓకే, మీ నాన్న ఏం కొట్టినాడు? అస్టాప్ మోనో కొట్టినారా?
మోనో స్టాప్ రైట్
మోనో అస్టాప్ మీ నాన్న కొట్టి, నువ్వు విఖ్యాత గ్రోతింగ్ కొట్టినావు.
ఇదే ఒకటే కొట్టిన.
ఓకే, బ్రాంచెస్ కూడా బాగా వచ్చినాయి. ఓకే అండి.